ఇప్పుడు కొత్తగా ఒక కార్యక్రమానికి వచ్చారు. ఆ కార్యక్రమం మీరు చూస్తే పట్టాదారు పాసు పుస్తకం. ఈ భూమి ఎవరిదయ్యా? ఎవరిది భూమి? మీ భూమి జలగ భూమి మీదేనా? నమ్మకమేనా? వాస్తవేనా? ఈ ఫోటో ఎవరిది? ఈ ఫోటో ఎవరిది? ఇది రాజముద్ర, అవునా కాదా? ఇది రాజముద్ర, ఎవరున్నా ఆమోదించాల్సిందే. ఇది జలగ ఫోటో. వాళ్ళ తాత మీకు ఇచ్చాడా? వాళ్ళ అమ్మమ్మ మీకు ఇచ్చిందా? వాళ్ళ నాన్నమ్మ మీకు ఇచ్చిందా? మీ తండ్రి ఇచ్చాడా లేదా? మీ వారసత్వం అవునా కాదా? మీ కష్టార్జితం అవునా కాదా? దాని ఫోటో ఆయన వేసుకుంటే మీరు ఒప్పుకుంటారా? లేదు. రోషం రాలేదు. ఏం చేద్దాం? ఏం చేద్దాం? చించి చెత్త బుట్టలో పారేద్దాం తమ్ముళ్ళు. నేను వస్తానే ఈ పుస్తకాలన్నీ తగలబెట్టి రాజముద్రతో మీకు పట్టాదారు పాసు పుస్తకాలు ఇస్తారని హామీ ఇస్తున్నా. మీరేమంటారు? సబబవునా కాదా? ఇంకో పక్క కొత్త చట్టం తీసుకొచ్చాడు తమ్ముళ్ళు, Andhra Pradesh land titling act, Jagan land grabbing act. మీ భూమి కాదు, జగన్ అకౌంట్ రాసేసుకుంటున్నాడు. ఆయన ఒక పోర్టల్ పెట్టాడు, క్రిటికల్ రివర్ పోర్టల్ అంట, కాలిఫోర్నియాలో ఉంటుంది. ఈయన బినామీ ఉంటాడు, అందులో మీ రికార్డ్స్ అన్ని పెడతాడంట. పెట్టి పట్టాదారు పాసు పుస్తకం లేదు, 10-1 లేదు, అడంగల్ లేదు. మీకు ఫోటోస్టాట్ కాపీ ఇస్తాడు, జిరాక్స్ కాపీ ఇస్తాడంట. ముడ్డి కూడా తుడుచుకోవడానికి పనికి రాదా జిరాక్స్ కాపీ, అవునా కాదా? అది మీకు ఇస్తాడంట. అది ఇచ్చి ఒరిజినల్ ఆయన దగ్గర పెట్టుకుంటాడంట. మీ ఆస్తి తాకట్టు పెడతాడంట. లేకపోతే టైట్లింగ్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ ఒకటి పెడతాడంట. ఆయన కూడా ఎంఆర్ఓ కాదు, ఆర్డీఓ కాదు, జలగన్న మనిషి. పెట్టి మీరు అమ్మాలన్నా కొనాలన్నా జలగ పర్మిషన్ కావాలంట. ఒకవేళ ఆయన కాదు అంటే మీ పని గోయిందా గోయిందా.
మీరు అనుకోవచ్చు రైతులకే వర్తిస్తుందని, మీ ఇల్లు కూడా అంతే, ఒక సెంటు భూమి కూడా అంతే. మీ అందరి జుట్టు జలగన్న పెట్టుకొని మిమ్మల్ని ఆడి మా తమ్ముడు చెప్పినట్టు కటింగులు చేయడానికి. ఏం తమ్ముళ్ళు మీకు అనిపించలేదా ఇప్పుడు నేను చెప్పింది? అర్థమైందా? ఇదేం చేద్దాం? మీరు కూడా ఊరూరు చెప్పండి, గట్టిగా చప్పట్లు కొట్టండి చించేయమని. ఇది ఈ యాక్ట్ వస్తే మీ నియోజకవర్గం భూములన్నీ పెద్ద ఎవరో పాపాల.